Karimnagar మెడికవర్ ఆసుపత్రి యుఎస్వి ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ సంయుక్త ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఆసుపత్రి ఓపీ బ్లాక్ కాన్ఫరెన్స్ హాల్లో సిపిఆర్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఎవరైనా హార్ట్అటాక్కు గురైతే అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ఎలా చేయాలనే ఆందోళన ఉంటుందని, ఎలాంటి ఆందోళన గురి కాకుండా ఉండేందుకే ఈ సిపిఆర్ శిక్షణ ఇస్తున్నట్లు వెల్లడించారు. సిపిఆర్ నేర్చుకోవడం వల్ల ఒక మనిషిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చు అని తెలిపారు. ప్రతి ఒక్కరూ సిపిఆర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సిపిఆర్పై అవగాహన ఉంటే కార్డియాక్ అరెస్ట్కు గురైన వ్యక్తిని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణాపాయం నుంచి కాపాడే అవకాశం ఉంటుందని అన్నారు. మెడికవర్ ఆసుపత్రికి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యుఎస్వి సంస్థ బాధ్యులు డాక్టర్ ఎం నందకిషోర్, మెడికవర్ కార్డియాలజిస్టులు doctor Vasudeva Reddy, doctor Anish Pabba, doctor Rajendra Prasad, doctor Vishnuvardhan, marketing head Kota Karunakar, HR head Eshwar తదితరులు పాల్గొన్నారు.